నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part forty three. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, వైదేహి కొట్టిన చోట చెంప మీద చేయి పెట్టుకుని కళ్ళనీళ్లతో చూస్తున్న నిత్యను చూస్తూ, వైదేహి ఏం జరిగింది? నిత్యను ఎందుకు కొట్టావు? అడిగింది జానకి అయోమయంగా. అది చేసిన ఘనకార్యాన్ని నా నోటితో చెప్పడానికి కూడా నాకు అసహ్యంగా ఉందత్తయ్య అంటూ నిత్య మోచేయి పట్టుకుని లాగుతూ, ఇప్పటి వరకు నువ్వెక్కడున్నావు అని వైదేహి అరుస్తుంటే, మామ్ స్టాప్ it విసురుగా తన చేయి లాక్కుని, నీకు నిజం తెలిసిపోయిందని నాకు అర్థమైంది. నీ ప్రాబ్లం ఏంటో డైరెక్ట్గా చెప్పకుండా ఎందుకింత సీన్ చేస్తున్నావు? నిత్య కోపంగా అన్న మాటలకు ఆవేశంగా తన మీదకి వెళ్ళబోగా, అక్క వద్దు అని వసుధ తన చేయి పట్టి ఆపింది. కిందకొచ్చిన ఆరు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక టెన్షన్గా చూస్తుంది. వసుధ నువ్వు మధ్యలోకి రాకు అని సీరియస్గా చేయి విడిపించుకొని నిత్యను కొరకొర చూస్తూ, నిన్ను వాడితో తిరగొద్దని చెప్పాను కదా, ఫ్రెండ్షిప్ అని నా కళ్ళు కప్పి అబద్ధాలు చెప్పి ఆ స్టూపిడ్తో తిరగడానికి నీకు సిగ్గుగా లేదా అని అంటుంటే ఎవరి గురించి మాట్లాడుతుందో అర్థం కాక అందరూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్నారు. మామ్, సిగ్గుపడేంత పని నేనేం చేయలేదు. నేను అక్షయ్ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం. నిత్య నోటి వెంట ఆ మాట రాగానే షాక్తో బుర్ర తిరిగిపోయింది ఆరుకి. నిత్య అన్నయ్య లవ్లో ఉన్నారా? నమ్మలేనట్లుగా చూసింది ఆరు. వసుధ జానకి కూడా షాక్తో అలాగే స్తంభించిపోయారు. నోర్ముయ్, ప్రేమంట ప్రేమ, వెకిలిగా ఒక నవ్వు నవ్వి, వాడు ప్రేమించింది నిన్ను కాదే పిచ్చిమొద్దు, నీ వెనకాలున్న డబ్బుని. నీ అమాయకత్వం అలసుగా తీసుకుని నీకు మాయమాటలు చెప్పి మోసం చేశాడు. మనమెక్కడా వాడెక్కడా? నీ కాలి గోటికి కూడా సరిపోని అనామకుడు వాడు. వైదేహి తన అన్నయ్యను అవమానిస్తుంటే మౌనంగా రోదించడం తప్ప ఏం చేయలేకపోతుంది ఆరు. మహారాణిలాగా పెరిగిన నీకు ఆస్తిలో అంతస్తులో మన స్థాయికి తగిన వాణ్ణి చూసి నేను పెళ్లి చేస్తాను. వాడితో తిరిగి మన కుటుంబం పరువు తీయకు. ఇంకోసారి వాడితో కనిపిస్తే నిన్నేం చేయను, వాణ్ణి చంపి పడేస్తా చూపుడు వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చింది వైదేహి. మామ్, నాకు ఆస్తులు అంతస్తులు ఏమీ అవసరం లేదు. నన్ను ప్రేమగా చూసుకుని మంచి మనసున్న వాడు కావాలి. నేను అక్షయ్ని ప్రేమిస్తున్నాను. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను అక్షయ్ని పెళ్లి చేసుకుంటాను అని సూటిగా చూస్తూ నిక్కచ్చిగా చెప్పిన నిత్యను భస్మం చేసేలా చూస్తూ, నిత్య అని అరుస్తూ ఆమెను కొట్టబోగా అత్తయ్య అంటూ రెండు చేతులు చాచి నిత్యకి అడ్డుగా నిలబడింది ఆరు. ఆరుని చూడగానే వైదేహి కోపం నశాలానికి అంటింది. దీనికంతటి కారణం నువ్వేనే. ఈ ఇంటికి పట్టిన దరిద్రానివి నువ్వు. నా కొడుకు జీవితంలోకి ప్రవేశించి వాడి ప్రేమను దూరం చేశావు. ఇప్పుడు నువ్వు నీ అన్నయ్య కలిసి ప్లాన్ చేసి నా కూతుర్ని ట్రాప్ చేశారు. వాడికి నిత్యతో పెళ్లి జరిగేలా చేస్తే ఈ ఆస్తి అంతస్తులు అనుభవిస్తూ ఇద్దరూ ఈ ఇంట్లోనే సెటిల్ అయిపోవచ్చు అని చాలా పెద్ద ప్లానే వేశావే అంది వైదేహి ఆవేశంగా. ఆరు షాకింగ్గా చూస్తూ, అత్తయ్య.
అన్నయ్య నిత్య లవ్ చేసుకుంటున్నట్టు నాకిప్పుడే తెలిసింది అని అంటుంటే, ఆపవే నీ నక్కజిత్తుల వేషాలు, నీలాంటి దానికి ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు. నేను ఇంట్లో నుండి పంపిస్తే కానీ ఆ అక్షయ్ గాడికి బుద్ధి రాదు. నిన్ను చూసి వాడు ఎంత పెద్ద తప్పు చేశాడో తెలుసుకోవాలి, పదవే బయటికి అని ఆరు మోచేయి పట్టుకుని లాక్కెళ్తుంటే, అమ్మా ఇందులో వదినకి ఎలాంటి సంబంధం లేదు, తనని వదిలే అని నిత్య ఆపుతుంటే తనని విసురుగా నెట్టేయడంతో కింద పడిపోయింది. అక్క ఆరాధ్యను వదిలే, తను ఏ తప్పు చేయదు, అసలే ఆరోగ్యం బాలేదు అని వసుధ ఒకవైపు, వైదేహి నువ్వు చేస్తుంది తప్పు, ఇంటి కోడల్ని బయట గెంటేయడం మంచి పద్ధతి కాదు అని జానకి మరోవైపు. ఇద్దరూ వైదేహిని ఆపుతున్నా ఆగకుండా ఆరుని లాక్కెళ్ళి బయటికి నెట్టేసింది. అమ్మ ఆరు అని వసుధ బయటికి వెళ్లేలోపు తనని లోపలికి తోసి వైదేహి బయటికొచ్చి డోర్ పెట్టేసింది. కింద పడిన ఆరు, అత్తయ్య ప్లీజ్ నాకేం తెలీదు అని ఏడుస్తూ అంటుంటే, నా కొడుకు జీవితంలో నుండి నువ్వు ఎప్పుడో వెళ్ళిపోవాల్సిందే, అప్పుడే వెళ్ళిపోయుంటే నీ పీడ మీ అన్నయ్య పీడ విరగడై ఉండేది. నువ్వు మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టాలంటే నా కూతురు జోలికి రావద్దని నీ అన్నకి చెప్పు, వెళ్ళు బయటికి అని ఆరుని లేపి లాక్కెళ్తుంటే జానకి వసుధ నిత్య డోర్ తీయమని డోర్ని బడబడా బాదుతున్నారు. అత్తయ్య ప్లీజ్ అని ఏడుస్తున్న ఆరుని గేట్ బయటకు నెట్టేసి వెళ్ళు అంది. ఆరు కళ్ళనీళ్లతో బేలగా చూస్తుంటే వెళ్ళు అని గట్టిగా అరిచింది. తను చేస్తుంది తప్పు అని, ఆ తప్పును అభి అసలు సహించడు అనే ఆలోచన విచక్షణ జ్ఞానం వైదేహి ఆవేశంలో కొట్టుకుపోయింది. వైదేహి నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తుంటే ఆరు ఇంకేం చేయలేక రోడ్డు మీద నడక సాగించింది. అప్పటికే ఉన్న తలనొప్పి కాస్త ఎక్కువై తల తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంటే మెల్లిగా అడుగులు వేస్తూ వెళ్తుంది. కొద్ది దూరం వెళ్లే వరకు చూసి లోపలికి వచ్చిన వైదేహి డోర్ తీయగానే నిత్య వసుధ బయటికి పరిగెత్తారు. వాళ్ళని చూసి డ్రైవర్ దగ్గరకొచ్చాడు. మేడం, ఆరాధ్య మేడం అటువైపుగా నడుచుకుంటూ వెళ్లారు అని డ్రైవర్ చెప్పడంతో వెంకట్ కార్ తీసుకుని వెళ్ళి తనని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా అని చెప్పింది వసుధ. సరే మేడం అని ఫాస్ట్గా కార్ తీసుకుని వెంకట్ వెళ్ళిపోయాడు. మామ్ ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు పిన్ని, నా వల్లే వదినకి పరిస్థితి అని ఏడుస్తున్న నిత్యను దగ్గరికి తీసుకుని, ఏడవకు నిత్య, అంతా అన్నయ్య చూసుకుంటాడు అని తనని తీసుకుని లోపలికొచ్చింది. వైదేహి, నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో నీకు అర్థమవుతుందా? అభికి మహేందకు తెలిస్తే ఊరుకుంటారు అనుకుంటున్నావా అని జానకి అంటుంటే పట్టించుకోకుండా వెళ్ళబోయిన వైదేహి నిత్య ఫోన్ మోగడంతో ఆగి వెనక్కి తిరిగి నిత్య వైపు చూసింది. అక్షయ్ కాల్ చేయడంతో నిత్య లిఫ్ట్ చేసేలోపే తన చేతిలో ఫోన్ లాక్కుంది. మామ్, నా ఫోన్ ఇటివ్వు. ఇవ్వను. నీ ముద్దుల వదిన ఇంటికి రావాలి అని నువ్వు అనుకుంటే దాని అన్నని పూర్తిగా మర్చిపో సీరియస్గా చెప్పేసి ఫోన్ తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. వైదేహి ప్రవర్తనకి పిచ్చి పట్టినట్టుగా అనిపిస్తుంటే తల పట్టుకుని సోఫాలో కూలబడింది నిత్య.
వెంటనే అభికి విషయం చెప్పాలి. తన గదిలోకి వెళ్ళి ఫోన్ తీసుకుని అభికి డయల్ చేసింది వసుధ. వసుధ నెంబర్ చూసి వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు అభి. హలో అభి, అర్జెంటుగా ఇంటికి రా. ఏమైంది పిన్ని? ఆరుకి హెడేక్ ఎక్కువైందా? అడిగాడు అభి కంగారుగా. వచ్చాక చెప్తాను త్వరగా అని ఫోన్ పెట్టేసింది వసుధ. ఏమై ఉంటుంది? రే నిఖిల్, నెక్స్ట్ మీటింగ్ నువ్వే చూసుకో, I'm going home అని పరుగులాంటి నడకతో బయటికి కదిలిన అభి ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ ట్వంటీ మినిట్స్లో ఇంటికి చేరుకున్నాడు. లోపలికి వస్తున్న అభిని చూసి అన్నయ్య అని ఏడుస్తూ అతన్ని హత్తుకుంది నిత్య. అభి షాక్ అయ్యి తన భుజాలు పట్టుకుని దూరం జరిపి, నిత్య ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అడిగాడు అయోమయంగా చూస్తూ. నిత్య ఏం మాట్లాడకుండా అలాగే ఏడుస్తుంటే, పిన్ని ఏం జరిగింది మాట్లాడండి అని అన్నాడు అభి. అభి మాటలు విని డోర్ తీసుకుని అక్కడే నిలబడి చూస్తుంది వైదేహి. నిత్య అక్షయ్ ప్రేమించుకుంటున్నారు అని వసుధ అనగానే షాక్ అయ్యి నమ్మలేనట్లుగా నిత్య వైపు చూశాడు. నిత్య తలదించుకుని ఏడుస్తుంది. ఆ విషయం తెలిసి అక్క ఆరుని బయటకు పంపించేసింది. వసుధ మాటలకు ఆగ్రహంతో అభి మొహం ఒక్కసారిగా ఎర్రబడింది. వాట్, ఆరుని బయటికి పంపించిందా? ఏం మాట్లాడుతున్నావు పిన్ని? అవునభి అని వైదేహి ఆరుని తిట్టి బయటికి నెట్టేయడం, తను డ్రైవర్కి చెప్పి తనని ఇంటి దగ్గర డ్రాప్ చేయమనడం మొత్తం చెప్పడంతో అభి గుండె మండిపోయింది. వైదేహి పైన కోపాన్ని పిడికిలి బిగించి కంట్రోల్ చేసుకుని కళ్ళలో నిప్పులు చిమ్ముతూ తన గది దగ్గర ఉన్న వైదేహి వైపు లుక్కిచ్చి ఫాస్ట్గా బయటికి వెళ్ళి కారులో వెళ్ళిపోయాడు. అతని మనసంతా గందరగోళంగా ఉండగా భయంకరమైన స్పీడ్తో కార్ను డ్రైవ్ చేస్తున్నాడు. బైక్ దిగి ఇంట్లోకి వెళ్ళిన అక్షయ్, ఏంటి నాన్న అర్జెంటుగా రమ్మన్నారు అని అడిగాడు. ప్రసాద్ సీరియస్గా చూస్తూ అటు చూడు అనేసరికి అప్పుడు గమనించాడు అక్షయ్. గోడకు జారగీలబడి మోకాలలో మోహం దాచుకున్న ఆరుని, పక్కనే కళ్ళ నీళ్లతో తనని గుర్రుగా చూస్తున్న మీనాక్షిని. ఆరు, నువ్వేంటిక్కడా, ఏం జరిగింది అడిగాడు మీనాక్షి ప్రసాద్లను మార్చి మార్చి చూస్తూ. ఏం జరిగిందా? ఆ పిల్ల జోలికి పోవద్దు, ప్రేమ గీమా లాంటివి పెట్టుకోవద్దు అంటే విన్నావా? ఇప్పుడు చూడు నీ వల్ల ఆరుకి ఎలాంటి గతి పట్టిందో అని ప్రసాద్ కోపంగా అంటుంటే అర్థం కానట్టుగా చూశాడు అక్షయ్. నీ ప్రేమ విషయం తెలిసి నీ చెల్లిని అత్త ఇంట్లో నుండి గెంటేసింది అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు అక్షయ్. అలా ఎలా చేస్తుంది ఆ మహాతల్లి? నిత్య ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఏదో జరిగింది అని డౌట్ వచ్చింది. కానీ ఇంత దారుణానికి తెగపడుతుంది అని అస్సలు ఊహించలేదు. అత్తా, ఎంత పని చేశావే! నా మీద కోపాన్ని నా చెల్లి మీద తీర్చుకుంటావా? చీప్ మెంటాలిటీ, నీ అంతు చూస్తా అని ఆవేశంగా బయటికి వెళ్ళబోయిన అక్షయ్ చేయి పట్టుకుని ఆపేశాడు ప్రసాద్. అంతు చూస్తాడట అంతు, చేసింది చాలు, నువ్వు వెళ్తే ఇంకా పెద్ద గొడవ అవుతుంది, ఆ పిల్లను మర్చిపో, ఏ గొడవ ఉండదు అని ప్రసాద్ అంటుంటే విస్మయంగా చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నాన్నా? దాన్ని ప్రేమించింది మర్చిపోవడానికి కాదు, నాలాంటి మంచల్లుడు దొరుకుతాడా వాళ్ళకి?
బావను మామను నేను ఒప్పించుకోగలను, వాళ్ళు ఒప్పుకుంటే చాలు, ఆవిడగారు ఏం చేయలేరు. ఇక చెల్లి సంగతి అంటావా, బావ చెల్లిని వదలడు అండ్ మా విషయం వల్ల దాన్ని ఇబ్బంది పెట్టడు. అసలు బావ ఇంట్లో ఉండుంటే ఇంత జరిగుండేదే కాదు. ఎవరూ లేని టైం చూసుకుని ఆమె విలన్ బుద్ధి బయటపెట్టింది. రా ఆరు, నేను మాట్లాడతాను అని అంటుండగానే కార్ సౌండ్ వినిపించింది. అల్లుడుగారు వచ్చారు అని ప్రసాద్ అనగానే ఆరు తలెత్తి చూడగా దిగ్గున లేచి నిల్చుంది మీనాక్షి. లోపలికొస్తున్న అభిని చూసి నమస్తే అల్లుడు అని పలకరించాడు ప్రసాద్. నమస్తే మామ అంటూ అభి లోపలికి రాగా అతన్ని చూసిన ఆరుకి ఒక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చింది. గట్టిగా హగ్ చేసుకుని బోరున ఏడవాలి అనిపించింది. తనని తాను తమాయించుకుని మెల్లిగా లేచి నిల్చొని బేలగా చూస్తుంది. అభి తన వైపు తీక్షణంగా చూశాడు. ఏడ్చి ఏడ్చి ఎర్రగా ఉబ్బిపోయిన కళ్ళు, పాలిపోయిన మొహం, దీనంగా కనిపిస్తున్న తనని చూసి అతని ప్రాణం చివుక్కుమంది. రా వెళ్దాం అని ఆరు చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే ఇంట్లో కొంచెం సర్దుకున్నాక తీసుకెళ్ళవి అని ఆరు చేయి పట్టుకున్న ప్రసాద్ వైపు సీరియస్గా ఒక లుక్కిచ్చాడు అభి. వెంటనే ఆరు చేయి వదిలేశాడు ప్రసాద్. నా భార్యగా నీ కూతురికి ఆ ఇంట్లో సర్వాధికారాలు ఉన్నాయి. తనని ఇంట్లో నుండి పంపించే రైట్ ఎవ్వరికీ లేదు. నేనున్నాక తనకేం కాదు, కానివ్వను. అభి మాటలకు వాళ్ళ మనసులు కొద్దిగా ఊరట చెందాయి. బావా అని అక్షయ్ పిలవడంతో అతని వైపు లుక్కిచ్చి నీ సంగతి తర్వాత చెప్తాను అంటూ ఆరుని తీసుకుని బయట కదిలగా అందరి వైపు చూస్తూ మౌనంగా అతనితో పాటు నడిచింది ఆరు. తనని కారెక్కించి సీట్ బెల్ట్ పెట్టేసి కార్ స్టార్ట్ చేసి గంభీరమైన వదనంతో భయంకరమైన స్పీడ్తో డ్రైవ్ చేస్తున్న అభి వైపు భయంగా చూస్తూ, అభి కొంచెం మెల్లగా డ్రైవ్ చేయవా అంది. తన మాటలు పట్టించుకోకుండా అలాగే డ్రైవ్ చేస్తుంటే టెన్షన్గా చూస్తుంది ఆరు. హెడేక్ తగ్గిందా? డ్రైవ్ చేస్తూనే అడిగాడు. ఆరు మౌనంగా చూస్తుంటే మెడికల్ షాప్ దగ్గర టాబ్లెట్స్ తీసుకుని రెస్టారెంట్ దగ్గర కారాపాడు. కార్ దిగి ఆరు వైపు డోర్ తీసి దిగు అన్నాడు. ఇప్పుడేం వద్దు అభి అంటుంటే తన చేయి పట్టుకుని లోపలికి తీసుకొచ్చి చైర్లో కూర్చోబెట్టి చపాతీ పాలక్ పనీర్ కర్రీ ఆర్డర్ చేశాడు. హ్యాండ్ వాష్ చేసుకుని చపాతీ ముక్క తుంచి ఆరు నోటి దగ్గర పెట్టగా సీరియస్గా ఉన్న అతని లుక్స్కి కిక్కురుమనకుండా తినేసింది ఆరు. తినిపించి టాబ్లెట్స్ చేతికి అందించాడు. టాబ్లెట్స్ వేసుకుని మీరు తినరా అని అడిగింది ఆరు గొంతు పెగిల్చుకొని. మౌనమే అతని సమాధానమైంది. అభి లేచి బయటికి నడవగా అతన్ని ఫాలో అయ్యి కారులో కూర్చుంది ఆరు. కార్ ఇంటికి రీచ్ అవుతుంటే ఆరు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. సీరియస్గా ఉన్న అభిని చూస్తుంటే పెద్ద గొడవ జరిగేలా ఉందని భయం పట్టుకుంది ఆరుకి. అభి వాళ్ళ వెనుకే మహేంద్ర, రాజేంద్ర కార్ దిగారు. అభి, మీటింగ్లో ఉండకుండా వచ్చేసా? ఆరాధ్యను హాస్పిటల్కి తీసుకెళ్లావా అడిగాడు మహేంద్ర. చెప్తాను, టైంకొచ్చారు, లోపలికి రండి అని చెప్పేసి ఆరుని తీసుకుని లోపలికి నడవగా రాజేంద్ర, మహేంద్ర ఒకరినొకరు చూసుకుని లోపలికి కదిలారు. అభి ఆరుని తీసుకురావడంతో నిత్య, వసుధ, జానకి సంతోషంగా చూశారు. మామ్! గంభీరమైన అతని పిలుపుకి గదిలో ఉన్న వైదేహి ఉలిక్కిపడి బయటికి రాగా ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు మహేంద్ర, రాజేంద్ర. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఆరు విషయంలో వైదేహి చేసిన తప్పుకి అభి ఎలాంటి షాక్ ఇవ్వనున్నాడు? నిజం తెలిసిన మహేంద్ర ఎలా రియాక్ట్ అవుతాడు? నిత్య, అక్షయ్ల ప్రేమను అభి, మహేంద్ర యాక్సెప్ట్ చేస్తారా? వర్ష, విశ్వల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.